Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. గడిచిన కాలమంతా కాచి కాపాడి మరొక దినంలోకి సజీవులుగా నిలబెట్టిన దేవునితో మొట్టమొదట మనం మాట్లాడాలి. ప్రార్థించకుండా ఏ పని చేయడానికి వీల్లేదు. ఆయనతో మాట్లాడకుండా ఇక ఎవ్వరితో మాట్లాడడానికి వీల్లేదు. దినంలో మొట్టమొదట ప్రభు కంచె మనం వేసుకోవాలి. సాతానుగాడు మనల్ని ముట్టకుండా ప్రభుని అడగాలి. ప్రార్థించకపోతే దేవుణ్ణి మనం మర్చిపోయినట్లే. కనుక దయచేసి మొట్టమొదట దేవునితో మాట్లాడండి. ఒకవేళ ఎలా ప్రార్థించాలో, ఏమని ప్రార్థించాలో తెలియకపోతే ఈ వీడియోలో చూసి నేర్చుకోనండి. ప్రార్థిస్తుండగా దయచేసి ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రం, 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 స్తోత్రమయ్యా. పరిశుద్ధుడా, జీవాధిపతి, కృపగల దేవా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభువా. తండ్రి, గడిచిన దినమంతా కూడా తండ్రి నీ కృపారెక్కల నీడలో భద్రపరిచి మరొక దినాన తండ్రి ఆరోగ్యాన్ని అనుగ్రహించి ఆయుష్ను పొడిగించి తండ్రి నీ కృపలో దాచి మరొక దినంలోకి ప్రభువా మీరు మమ్మను ప్రవేశపెట్టినందుకై స్తోత్రం తండ్రి, స్తోత్రం తండ్రి, స్తోత్రమయ్యా. ఈ దినమంతా కూడా ప్రభువా మా ప్రాణాత్మ దేహాలన్నీ చేతికి అప్పగిస్తున్నాను. మా ప్రాణాత్మ దేహాలన్నీ నీ రక్తపు కోటలో భద్రపరచండి దేవా. ఈ దినమంతయు ప్రభువా నీ చిత్తాన్ని మాత్రమే సంపూర్ణంగా మా ఎడల జరిగించినట్లు మా ఎడల కృప చూపండి నాయన. నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రమయ్యా. ఈ దినమంతయు మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించండి తండ్రి, నీకు స్తోత్రం. మా ప్రాణాత్మ దేహంలో ఉన్న ప్రతి అవయవాన్ని నీ రక్తం చేత కప్పండి ప్రభువా. నీకు స్తోత్రమయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ దినమంతయు ప్రభువా ప్రయాణ మార్గం అంతట్లో నీ కాపుదల కలుగజేయండి. ఈ దినమంతా కూడా అధిక సమయం తండ్రితోనూ కుమారునితోనూ పరిశుద్ధాత్మతోనూ సహవాసం చేయనట్లు అయ్యా ఈ దినమంతా అధిక సమయం తండ్రి వాక్యాన్ని ధ్యానించి, వాక్యాన్ని విని, వాక్యం చదివి అయా తండ్రి ఆ లేఖనాల అనుసారంగా జీవించినట్లు కృప చూపండి దేవా. నీకు స్తోత్రాలు తండ్రి, స్తోత్రం. ఈ దినం అనేకులకు నిన్ను గూర్చిన వాక్కును ప్రకటించినట్లు సహాయం చేయి. అనేకులను రక్షణలోకి నడిపించినట్లు ప్రభువా మమ్ములను సాధనములుగా మమ్ములను అభిషేకించి వాడుకొనండి ప్రభువా.
ఈ దినమంతా చేయబోతున్న ప్రతి పనిలో మీ కరుణాహస్తాన్ని తోడుగా ఉంచి చేయుచున్న ప్రతి కార్యాన్ని మీరు సఫలపరచండి ప్రభువా. ఈ దినమంతా కూడా మా మార్గం అంతట్లో నీ కరుణాహస్తాన్ని తోడుగా ఉంచి కాపుదలు అనుగ్రహించండి. మా కుటుంబం అంతటి చుట్టూ, మా పిల్లల చుట్టూ కంచె కాపుదల దయచేయండి. కేవలం మీ చిత్తమే మా జీవితంలో జరగాలి. మీ చిత్తం కాని ఏది మా దరిదాపుల్లోకి రావడానికి వీల్లేదు ప్రభువా. పరిశుద్ధమైన కళ్ళు, పరిశుద్ధమైన నాలుక, పరిశుద్ధమైన చెవులు, పరిశుద్ధమైన హృదయం మాకు అనుగ్రహించండి. సాతాను కుయుక్తులు, పన్నాగాలకు, అవి పెట్టే లోకాశలకు లొంగిపోక సాతాను జయించే శక్తిని మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.